నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము గత కొన్ని వీడియోలుగా వైద్యపరమైన అంశాలన్నిటినీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంటే వైద్యానికి జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేశాం. అలాగే మనము మేషలగ్నం వారికి ఏ ఏ గ్రహాలు యోగిస్తాయి, ఏ ఏ మహర్దశలు అనుకూలిస్తాయి అనే అంశాన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే వివిధ భావాల్లో పరిశీలించాల్సిన అంశాలను కూడా తెలుసుకుంటూ జ్యోతిష్యంలో కొంత లోతైన అధ్యయనం చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. మనము గత 2, 3, 4 సంవత్సరాల నుంచి మనం ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకించి ఆన్లైన్ కన్సల్టేషన్ చేసే వాళ్ళు వివిధ ప్రాంతాల నుంచి 9985078768 నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేసి ఆన్లైన్ కన్సల్టేషన్ని తీసుకోవచ్చు. అలాగే వివాహ పొంతన కూడా మ్యాచ్ మేకింగ్ సర్వీసెస్ కూడా మనం చేయటం జరుగుతుంది. అలాగే మనం గత 2-3 సంవత్సరాల క్రితం ఒకసారి వర్గచక్రాల గురించి చెప్పుకున్నాం. 2 ఏళ్ల క్రితం వర్గచక్రాల గురించి చేయాలి సపరేట్గా. 16 షోడశ వర్గ చక్రాలు ఉన్నాయి మనకి రాశి చక్రంతో కలిపి. కానీ రాశి గురించి చెప్పుకున్నాం, నవాంశ గురించి చెప్పుకున్నాం చాలాసార్లు. కాబట్టి తక్కిన 14 వర్గ చక్రాల గురించి కూడా మనము చెప్పుకోవాలి అని చాలాసార్లు అనుకున్నాం. కానీ అది కార్యరూపం దాల్చలేదు, ముందుకు వెళ్ళిపోవటం జరుగుతుంది. కాబట్టి ఈసారైనా సరే మనం చేయాలి వర్గ చక్రాలు. మనకి మధ్యలో బ్రేక్ రావచ్చు. రేపు మార్చిలో మళ్ళీ మనకి ఉగాది ఫలితాలు ఉంటాయి కాబట్టి మధ్యలో వచ్చిన అవి మళ్ళీ కంటిన్యూ చేసుకునే మనము ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీటి గురించి తెలుసుకుంటేనే మనకి ఏ వర్గచక్రం దేనికి పనికొస్తుంది, దేనికి మనం లోతైన అధ్యయనం చేయాలి అనే అంశాన్ని మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే వర్గచక్రాలు రాశి చక్రము, రెండోది హోరా చక్రము, మూడోది ద్రేక్కాణము, చతుర్థాంశము, సప్తాంశము, నవాంశము. నవాంశ అనేది మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతిదానికి కూడా పరిశీలించాలి అని చెప్పుకున్నాం. ప్రతి దాంట్లోనూ మనం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే దశాంశ, ద్వాదశాంశ, షోడశాంశ, వింశాంశ, చతుర్వింశాంశ, సప్తవింశాంశ, త్రిశాంశ, కవేదాంశ, అక్షవేదాంశ, షష్టాంశ, ఇలా మనకి 16 వర్గ చక్రాలు ఉన్నాయి రాశి చక్రం నుంచి తీసుకుని. కాబట్టి మనము ముందుగా ఈ వీడియోలో కొంత రాశి చక్రం గురించి ఓవర్లైన్ ఇచ్చేసుకుని రెండో వీడియో హోరా చక్రం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తర్వాత నెక్స్ట్ వీడియోలో. రాశి చక్రం గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నదే. ఇక్కడ మనకి మేషం నుంచి మీనం వరకు కూడా భావాలు అనేది ఏర్పడటం జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే రాశి చక్రం ఎవరి లగ్నాత్తు వారిది భావాలు అనేవి ఏర్పడతాయి. న్యాచురల్ జోడాక్ తీసుకున్నట్టయితే మేషం నుంచి మీనం వరకు లగ్నాలు రాసులు అనేవి ఏర్పడటం జరుగుతుంది. అలాగే ఇక్కడ తీసుకున్నప్పుడు మనము చాలాసార్లు చెప్పుకున్నదే, మేషంలో రవి ఉచ్చపడటం జరుగుతుంది, వృషభంలో చంద్రుడు ఉచ్చపడటం, మిథునం లేదు, కర్కాటకంలో గురువు, అలాగే సింహంలో రవి స్వక్షేత్రం అక్కడ ఉచ్చపడటం అనేది లేదు. అలాగే మనకి కన్యలో తీసుకుంటే బుధుడు ఇక్కడ స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రము, మూల త్రికోణము. అలాగే తులారాశిలో తీసుకుంటే శని ఉచ్చక్షేత్రంగా మనం చెప్పవచ్చు. రవి ఇక్కడ నీచపడతారు. అలాగే రవి శని మేషంలో నీచపడతారు అని మనం చెప్పవచ్చు. అంటే ఎక్కడ ఉచ్చపడతారో అక్కడి నుంచి సప్తమ స్థానంలో నీచపడటం అనేది జరుగుతుంది కాబట్టి అక్కడ దానికి ఆ స్థానం కేటాయించారు సప్తమంలో. అలాగే వృశ్చికము మళ్ళీ లేదు. ఇక్కడ తీసుకుంటే శుక్రుడికి స్వక్షేత్రము కూడా ఇక్కడే తులాలోనే ఉంటుంది. అలాగే వృశ్చికంలో లేదు. ధనస్సు గురువుకి మూల త్రికోణము, మకరం కుజుడికి ఉచ్చక్షేత్రము, గురువుకి నీచక్షేత్రము. అలాగే కర్కాటకంలో కుజుడు నీచపడతారు. కుంభము శనికి మూల త్రికోణంగా చెప్పబడింది. అలాగే మీనంలో తీసుకుంటే బుధుడు నీచపడతారు, ఇక్కడ శుక్రుడు ఉచ్చపడతారు. అలాగే కన్యలో శుక్రుడు నీచపడతారు, బలం కోల్పోతారు. అలాగే ప్రతిదానికి మనం మళ్ళీ నవాంశలో కూడా పరిశీలించుకోవాలి. అక్కడ ఫలితాలను చూసి ఎలా ఉంది, గ్రహం ఎలా ఉంది, ఎంత బలంగా ఉంది, ఫలితాలు అనేవి ఎలా ఇస్తుంది అనేది మళ్ళీ మనం రాశి చక్రంలోకి వచ్చి మనం చెప్పాలి. ఏ విషయం చెప్పాలన్నా ఒక వ్యక్తి గురించి, లగ్నం గురించా, ధనం గురించి, ద్వితీయమా, తృతీయం గురించి, కుటుంబం గురించి, అలాగే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ గురించి, మనం చేసే షార్ట్ డిస్టెన్సెస్ ప్రయాణాల గురించి, మన తోటి వారి గురించి, మన కింద పనిచేసే వారి గురించి, ఇవన్నీ కూడా తృతీయము. అలాగే ధనము రెండో స్థానం, కుటుంబం గురించి, మనం తినే ఆహారం, మనం దాచే బంగారం, మన ఇంట్లో ఉండే డబ్బులు, బంగారం, వీటి గురించి. చతుర్థం ఇల్లు, వాహనాలు, మనకుండే చదువు, ప్రాథమికంగా ఉండే చదువు, వీటన్నిటి గురించి కూడా చతుర్థం. పంచమం అలాగే సంతానము, పూర్వపుణ్యం గురించి చెప్తుంది. ప్రేమ ఆప్యాయతలు వివాహం తర్వాత ఎలా ఉంటుంది, మన సంతానం ఎలా ఉండొచ్చు, వివాహం ప్రేమ వివాహమా కాదా అనే విషయాల్ని, వంశపారంపర్యంగా వచ్చే విషయాలు అన్నిటినీ కూడా ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. షేర్స్ గురించి మనకు పెట్టినట్టయితే లాభమా నష్టమా ఇవన్నీ కూడా చెప్పవచ్చు. షష్టం శత్రురోగ రుణ స్థానాల గురించి ఇక్కడ మనకి చెప్పబడింది కాబట్టి, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఎంతవరకు సస్టైన్ అవుతారు, వాడు గవర్నమెంట్ ఉద్యోగాలు పరిశీలించాల్సినప్పుడు మనం షష్టం కూడా పరిశీలించాలి. లగ్నము, షష్టము, దశమము కనెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే వారికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రవికి కూడా కనెక్షన్ రావాలి. ముఖ్యంగా లగ్నము, దశమము, షష్టము, దశమము ఈ కనెక్షన్ వచ్చినప్పుడు మనకి వారికి తెలుస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తి మనిషికి, అలాగే మనకి ఉండే కేసులు, కోర్టు కేసుల్లో కొంత ఉంటూ ఉంటాయి. ఇవి ఎప్పుడు తీరుతాయి, ఏ విధంగా తీరుతాయి, ఎప్పుడు తీరుతాయి, వేటి వల్ల వచ్చాయి అనే అంశాలన్నింటినీ కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. మేనమామలు, మేనత్తలు, బంధుత్వం గురించి, బ్లడ్ రిలేషన్ గురించి ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. సప్తమంలోనికి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ వివాహపరమైన ముఖ్యంగా మనకి చెప్పటమే జరుగుతుంది. కాకుండా బిజినెస్ గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు, సమాజం గురించి తెలుసుకోవచ్చు, మనం సమాజంలో ఎలా ఉండాలి, సమాజం మనతో ఎలా ఉంటుంది అనే అంశాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఎప్పుడు వివాహం అవుతుంది, ఎలా అవుతుంది, వివాహం ఎప్పుడు అవుతుంది, ఏ విధంగా అవుతుంది, ఎటు నుంచి అవుతుంది, అలాగే ఎన్ని వివాహాలు అవుతాయి, వివాహం అవుతుందా అవదా, ద్వితీయ వివాహం ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా ఇక్కడ రాహుకేతువుల కనెక్షన్తో రవితో అస్తంగత్వం చెందటం, దుస్వభావ రాశులైన మిథున కన్య తుల, మిథున కన్య ధనస్సు మీనాల్లో ఉన్నప్పుడు ఈ సప్తమాధిపతి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే అంశాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి రాశి చక్రంలో ముఖ్యంగా ఇటువంటి అన్ని అంశాలన్నీ అష్టమం ఆరోగ్యం గురించి చెబుతుంది. అకస్మాత్తుగా వచ్చే అంశాలన్నిటినీ, లాభ నష్టాలన్నిటినీ, అలాగే గుప్తంగా ఉండే షేర్స్, గుప్త విద్యలు నేర్చుకునే వాళ్ళు విషయాలన్నింటినీ కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మనకి ఏదైనా మన తల్లిదండ్రులు మనకి చెప్పకుండా ఉంచిన ధనం ఏదైనా, ఎల్ఐసి లాంటివి పాలసీల గురించి ఇలాంటివన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి ఇక్కడ. అలాగే ఉండే రోగాలు, అలాగే మనకి ఉండే శక్తి అంటే ఆడవారికి కానివ్వండి, మగవారికి కానివ్వండి, సంతానపరమైన సమస్యలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా ఇక్కడ తెలిసే అవకాశం ఉంటుంది. భాగ్యం, మనకు వచ్చే భాగ్యం, మన పూర్వపుణ్యం, లగ్న పంచమ భాగ్యాధిపతులు మనకి చాలా ముఖ్యం రాశి చక్రంలో. రాశి చక్రం పరిశీలిస్తున్నాము అంటే వీరు ఎలా ఉన్నారనేది చూడాలి. అస్తంగత్వం చెందకుండా, వక్రించకుండా ఉండటం అనేది ముఖ్యంగా చాలా ఎంతైనా మంచిది. భాగ్యాధిపతి ఎంత బాగుంటే వారికి అన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ తట్టుకుని బయటపడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడి నుంచి తండ్రి నుంచి మనకు వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ చూడొచ్చు. మనం చేసే తీర్థయాత్రలు కానివ్వండి, పుణ్యం కానివ్వండి, అలాగే హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ కానివ్వండి, విదేశాలకు వెళ్ళే అవకాశం కానీ, ఇవన్నీ కూడా తెలిసే అవకాశం మనకి ఇక్కడ ఉంటుంది. దశమం వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా మకరం నుంచి అలాగే దశమ స్థానం నుంచి తెలుసుకునే ఎవరి లగ్నాత్తు వారికి దశమాధిపతి బట్టి ఉంటుంది. అలాగే కుజుడిని చూడాలి, శనిని చూడాలి, కారకుల్ని కూడా మనం పరిశీలించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఎలాంటి స్థాయిలో మనం ఉంటాం, ఎంత హయ్యెస్ట్ మనము స్థానానికి వెళ్తాము అనే విషయాలన్నింటినీ కూడా ఇక్కడ రాశి చక్రంలో పరిశీలించుకోవచ్చు. ఏ వృత్తిలో మనిషి కొనసాగుతాడు, ఎన్ని వృత్తులు మారుతూ ఉంటాడు, ఎన్ని విద్యలు నేర్చుకుంటాడు, ఎన్ని విద్యలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఏ ఏ రంగంలో మారుతూ ఉంటారు, ఏ ఏ గ్రహాల వల్ల. కేతు ఉన్నట్టయితే తరచూ వృత్తులు విద్యలు మార్చుకుంటూ వెళ్తూ ఉంటారు.
సో ఇలా ఎన్ని గ్రహాలు చూస్తూ ఉంటే ఎన్ని గ్రహాలు ఉంటే అన్ని విద్యలు కూడా వస్తూ ఉంటాయి వారికి, అన్ని వృత్తులు కూడా మారుతూ ఉంటారు. అలాగే లాభం, పెద్దవారి గురించి, పెద్ద సోదరుల గురించి, అన్నదమ్ముల గురించి, అనేక రకాలైన లాభాల గురించి, బాబాయిల గురించి, పెదనాన్నల గురించి, ఇవన్నీ విషయాలు ఇక్కడ తెలుసుకునే అవకాశం ఉంటుంది. మనం అలాగే మన స్నేహితులు ఎవరు, ముఖ్యంగా మనకి పెద్దవారు చెబుతూ ఉంటారు, నువ్వెవరో చెప్పాలంటే నీ స్నేహితుడు ఎవరో చెప్పు నేను చెప్తానంటారు. కాబట్టి మన స్నేహితుల గురించి ఇక్కడ లాభంలో తెలుసుకోవచ్చు. కాబట్టి రాశి చక్రంలో తెలియందంటూ లేదు, మనం తెలుసుకోవాలి. కానీ ప్రపంచమంతా ఈ 12 లగ్నాల్లోనే, 12 రాసుల్లోనే మనకి ఇమిడి ఉంది. ఋషులు మహర్షులు ఎంతో మనకి ఇవ్వటం జరిగింది అంత గొప్ప విద్యని, వేద విద్య ఇది జ్యోతిష్యం అనేది. సరే, తక్కువ చేసి మాట్లాడేవారు, చులకనగా మాట్లాడేవారు, వారి గురించి మనం మాట్లాడుకోబోవటమే తక్కువ. కాబట్టి రాశి చక్రంలో మనకి అత్యంత ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. వ్యయస్థానానికి వచ్చేటప్పటికి మీనం 12వ స్థానం అయ్యన శయన భోగస్థానం. కాబట్టి మనిషి ఎంత ప్రశాంతంగా, మనిషి ఎంత నిమ్మలంగా నిద్రపోతాడు, ఎంత ప్రశాంతంగా ఉంటాడు. అలాగే కోర్టులు, జైళ్ళల్లో ఉండే అవకాశం ఎంతైనా ఉందా, ఆసుపత్రిలో తీసుకుని ఇబ్బంది పడిపోతారా, ఎప్పుడు ఇబ్బందులు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా మనము ఇక్కడ పరిశీలించుకోవచ్చు. అలాగే విదేశీయానం అంటే మన జన్మస్థానం నుంచి వేరే చోట ఉండే అవకాశం. అది ఉదాహరణకి ఒక 40 ఏళ్ల క్రితం తీసుకున్నట్టయితే మన ఊరు నుంచి పక్క ఊరు, 20 ఏళ్ల క్రితం మన స్టేట్ నుంచి పక్క స్టేటు, ఇప్పుడైతే 20 ఏళ్ల క్రితమే అయిపోయింది, నేను విదేశాలకు వెళ్ళిపోయారు. సో ఇలా విదేశాలు ఇప్పుడైతే అది కామన్ అయిపోయింది. మా పిల్లాడంటే విదేశాలు వెళ్ళిపోవాలి, బీటెక్ చేయాలి, బీటెక్ అయిపోగానే వెళ్ళిపోవాలి, తప్పులేదు. కాకపోతే మన దేశాన్ని, మన వాళ్ళని, మన తల్లిదండ్రుల్ని మనం చూసుకోగలగాలి, భావించాలి, అన్యదా భావించొద్దు. ఇక్కడ తల్లి తండ్రి చాలా కఠినమైన దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న నేను అమెరికాలో ఉండాలి, నాకు ఇల్లు పోతాయి, నా క్రెడిట్ కార్డ్, నా గ్రీన్ కార్డు పోతుంది, నా పిల్లలకి ఇది పోతుంది, నేను రోడ్డును పడతాను అని భావించేవాడు ఒక కొడుకు కాదు, కూతురు కాదు. తల్లిదండ్రుల్ని ఇంత చేసి వాళ్ళు మీరు ఇలా ఉండటానికి కారణం వాళ్ళే. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా ఏదైనా తప్పు చేయనివ్వండి, కానీ వాళ్ళని ఎంచకూడదు. వాళ్ళని ఎంచి నువ్వు మాట్లాడావు అంటే నువ్వు కిందకు వస్తున్నావు అనే అర్థం. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, విదేశాల్లో ఉన్న వాళ్ళు మీ తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టకండి. సో కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలించుకోవచ్చు రాశి చక్రంలో. అలాగే ప్రతి రాశిలో కూడా 30 డిగ్రీలుగా విభజించబడి ఉంది. అలాగే మనకి అందరికీ తెలిసిందే, మేషవృశ్చికాలకి కుజుడు, వృషభతులకు శుక్రుడు, మిథున కన్యలకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, రవికి సింహానికి రవి, మకర కుంభాలకు శని, ధనుర్మీనాలకి గురువు అధిపతి. కాబట్టి వీరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరితో ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు అనేది మనం చూసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనం తీసుకున్నట్టయితే 3, 6, 8, 12 స్థానాలు అనేవి కొంత ఇబ్బంది పెట్టే స్థానాలు. కాబట్టి ఈ అధిపతులు ఎవరు, వీరికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, వీరు ఎక్కడ ఉన్నారు అనేది మనం చూసుకోవాలి. ఈ స్థానాల్లో శుభగ్రహాలు అనేవి ఉండటం అనేది మంచిది కాదు. ముఖ్యంగా మనకి శుభగ్రహాలు తీసుకుంటే వృద్ధి చంద్రుడు, శుక్లపక్ష చంద్రుడు, ఎవరితో కలవని బుధుడు, గురువు, శుక్రుడు. పాపగ్రహాలు తీసుకుంటే రవి, శని, రాహుకేతువులు, కుజుడు. కాబట్టి వీరు ఎలా ఉన్నారు అనేది మనం పరిశీలించుకోవాలి. అలాగే కేంద్రాలు 1, 4, 7, 10 వీటిని మనం కేంద్రాలుగా తీసుకుంటాం. 2, 5, 8, 11 స్థానాలు అధిపతుల్ని పనపరాలుగా తీసుకుంటాం. అలాగే ఉపచయ స్థానాలుగా మనం 3, 6, 10, 11 స్థానాల్ని మనము తీసుకుంటాము. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయి అనే అంశాన్ని మనము ఎంతైనా సరే పరిశీలించాలి. పరిశీలించుకొని వీటి అనుసంధానం చేసుకుంటూ నవాంశ చక్రాన్ని కూడా పరిశీలించుకుంటూ తక్కిన వర్గ చక్రాలను కూడా పరిశీలించుకుంటూ మనము పరిశీలన చేసుకుంటూ వెళ్ళాలి. వచ్చే వీడియోస్లో మనము తక్కిన వర్గ చక్రాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత హోరా చక్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వర్గ చక్రం ఎందుకు పరిశీలించాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి, ఫలితం ఏంటి, ఉపయోగం ఏంటి అనే అంశాన్ని కూడా మనం తెలుసుకుంటూ 16 వర్గ చక్రాలు, షోడశ వర్గ చక్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. శాంతి శాంతి శాంతి.